ఎంత అడ్డుకున్నా వీళ్ళు మాత్రం పనులు ఆపట్లేదు సార్ అప్పుడే అబ్బు చెప్తున్నా ఆపండి చెప్తున్నా అర్థం కాదు నీకు ఈ మైతులి కన్స్ట్రక్షన్ చేసే మోసాలు అన్ని నీకు కాదు మా రెండు వందల ఎకరాలు దళిత భూములు అక్రమంగా ఆక్రమించుకుని మాకు వేరే సరే నెంబర్లు చూపించి వర్క్ చేస్తున్నారు సార్ ఎదురు తిరిగి మాట్లాడే నరకం నరక చూపిస్తున్నారు సార్ ఏ పాస్ బుక్ చూపించి చూడండి సార్ మీరే చూడండి సార్ ఇగో సార్ లక్కి చూడరా వీళ్ళకి ఇంత క్లారిటీ ఉన్నప్పుడు నీళ్ళంటోని పట్టుకొని స్టే తెచ్చి ఆ కన్స్ట్రక్షన్ ఆపేయచ్చు కదా నానా అలాగే తెలియదు కదా కొంతమంది కమర్షియల్ క్యాండిడేట్స్ వల్ల పాడైపోతున్న ఈ జ్యుడిషియల్ సిస్టమ్ ను కాపాడటానికి రూపాయి అంటే ఇంట్రెస్ట్ లేని నాలాంటి నాన్ కమర్షియల్ లాయర్ ఇక్కడే ఉన్నాడని కరెక్ట్ అవతల ఎంత సౌండ్ అయినా వాడు మాత్రం జస్టిస్ కోసం నిలబడి అమాయకులకు న్యాయం జరిగే వరకు పోరాడుతూనే ఉంటాడని ఎస్ రా అయితే ఆ ఛానల్ వాళ్ళకి కాల్ చేసి అతని నంబర్ తీసుకుని నీ దగ్గర తీసుకొస్తా నానా ఛానల్ కాల్ చేస్తే వాళ్ళు ఎందుకు ఇస్తారు అడి చూడు ఎవడి కన్స్ట్రక్షన్స్ గురించి బ్యాడ్గా టెలికాస్ట్ చేస్తున్నారు వాడి ప్లాట్లే కొంతమంది కింద యాడ్ చేస్తున్నారు అంత కమర్షియల్ మళ్ళా ఎతికల్ గా ఉండరు నానా అందుకని డైరెక్ట్ గా నువ్వు వెళ్ళగలవు నా దగ్గర తీసుకొచ్చి వాడికి హెల్ప్ చేసి పెడదాం కాపాడదాం సీనియర్ క్లయింట్స్ రెడీ వేడి వేడిగా కమింగ్ ఇప్పుడే వస్తానాలా నెల తీసుకోవాలి ఆలోచించు ఆశ అంటే ఓల్డ్ సిటీ పాషానే ప్రాపర్టీ కదా తక్కువ రేటుకు వస్తుంది కొందాం అనుకుంటే అక్కడికి వచ్చి తగలంటారు పెద్ద మనుషుల్ని తీసుకెళ్లి కూర్చోబెట్టి ఇది తప్పు రాబాబు అని చెప్పడానికి చూస్తే వాళ్ళ మొహాల మీదే ఉమ్మేసి తల పగలగొట్టి అల్లరల్లరి చేసి ఇంకెవడు వచ్చినా కదలని పొజిషన్ లో సెటిల్ అయిపోయారు వాడిని కోర్టుకు తీసుకొచ్చిన లొంగే లాంగ్వేజ్ ఉండదు వాడి బాడీకి అవుట్ ఆఫ్ ది కోర్ట్ సెటిల్ చేయాల్సిందే అదే అవ్వలేదు అంటున్నాం సార్

మేము తీసుకెళ్లిన వాళ్ళందరూ పోసుకోడు కబురు చెప్పడమే గాని ఎవడు వాళ్ళ పని అవ్వలేదు మీ వాడు మిమ్మల్ని పొగిడే విధానం చూస్తుంటే ఇదేదో వర్కౌట్ అయ్యేలా ఉంది ఆ ఫీజు కూడా ఒకసారి అనేసుకుంటే మిమ్మల్ని టెన్షన్ పెట్టి ఫీజు తీసుకున్న ప్లేస్ లో లేరు మీరు ఆహా ఇది ఎక్స్ జస్టిస్ సూర్యనారాయణ గారి ఇల్లు నమస్కారం సూర్యనారాయణ గారు అటు నమస్కారం సార్ బాబు మీరు మన శాంతిగా మధ్యాహ్నం మీటింగ్ రెడీ అయిపోండి ఏంటి ఈ రోజే అవును పరిగెత్తించి పరిగెత్తించి సెటిల్ చేస్తాం ఇక ప్రాబ్లమా ఇంకా ప్రాబ్లమే ఉంటుంది సార్ ప్రశాంతంగా ఇక్కడే కూర్చోటం పంటాక లేకపోతే చేరు కింద ఇచ్చాగా

ఆషా గారు ఇది కరెక్ట్ కాదు కదా కరెక్ట్ కాదు ఒక లాయర్ని గిట్ల నిలబెట్టి వాదించుడు తప్పే కదా శిక్ష పడాలి దీన్నే ఆత్మరక్షణ అంటారు మనల్ని చంపటానికి ఎవరైనా వస్తే మనల్ని మనం కాపాడుకోవటానికి అవతల కౌన్సిల్ చేసినా ఇలా గాలి ఎగిరేసినా ఇలా ఎరగదీసినా తప్పే లేదని ఆత్మరక్షణ యాక్ట్ పేబుల్ సెక్షన్ త్రీ నాట్ టూ త్రీ ట్వంటీ ఫోర్ త్రీ ట్వంటీ ఫైవ్ ఎం లో మెన్షన్ చేసింది నన్ను నేను కాపాడుకోవాలి కదా మీ నుండి నా ప్రాణాలు రక్షించుకోవాలి కదా రా రండి

ఓకే ఇదిగో సైన్ చేసేయండి ఇక్కడ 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 ఏనుగు అందరూ చాక్లెట్లు ఇచ్చారా ఏకే అబ్బాయి చేతిలో చాక్లెట్ పెట్టి మొత్తం మ్యాటర్ సెటిల్ చేస్తాను అయితే నోట్లో పెట్టాలి చాక్లెట్ అది కాదు సాబ్ పేపర్ జిరాక్స్ లకి షెడ్ లకి ఫర్నిచర్ కి పెట్రోల్ కి సరుకులకి పద్దుల బస్కల్ ఆపు ఎంతో పదేందా వెయ్యిలా అన్నా లక్షలరా ఇస్తారా ఇప్పిస్తా నేను ఒక మ్యాటర్ సెటిల్ చేస్తే బోత్ ది పార్టీస్ హ్యాపీగా నవ్వుతూ ఇంటికి వెళ్ళాలి తన్ను తిన్నా కూడా హలో నీకే రూపాయి ఫీజు ఇవ్వట్లేదంటే ఈ కర్రోడికి డిప్పగడి గడికి పది పిస్తాలే అంటారేంటి ఇంత కరెక్ట్ గా వచ్చేసాడు ఏంటి నా కన్నింగ్ క్లయింట్ ఇదా నీ వ్యాపారం వెల్డింగ్ చేసుకునేవాడివా ఈ డార్క్ సర్కిల్స్ కవర్ చేసుకోవడం కోసం ఈ క్లాస్ పెట్టుకొని తిరుగుతున్నావా సరే అయితే వాళ్ళకో పాతిగా నాకో ఫార్చునర్ గిఫ్ట్ ఇచ్చే పది పాతి కావటం ఏంటి అసలు ఏమీ లేవు నోటికి ఫార్చునర్ ఇవ్వటం ఏంటి

పొల్లి పెట్టుకో ఎందుకండి నీకు అలవాటే కదా నిప్పు రవ్వలు పడకుండా నా క్లయింట్ పాషాని సెటిల్మెంట్ కని పిలిచి పానిక్ అటాక్ చేసి పాయింట్ ప్లాంక్ లో గన్ పెట్టి సైన్ చేయించుకున్నందుకు అటెంప్ట్ మర్డర్ సెక్షన్ ఐపీసీ త్రీ నాట్ సెవెన్ ఫైవ్ నాట్ సిక్స్ ఆర్మ్స్ యాక్ ట్వంటీ ఫోర్ కింద నిన్న బొక్కలో నిన్ను ఆగు నీ మనసులో మాట నేను చెప్తా చెప్పండి ఏమనుకున్నాను చెప్పండి ఎలాంటోడైతే సొసైటీలో ఉండకూడదని మీ నాన్న అనుకుంటాడు అలాంటోడ ఆయన ఇంట్లోనే ఒకడు ఉన్నాడన ఆశ్చర్యపోయేలా ఉన్నా నువ్వు నువ్వేనా కరెక్ట్ క్రిమినల్ లాయర్ అంటే క్రిమినల్స్ కి లాయర్ అని కొత్త మీనింగ్ వచ్చేలా attitude మార్చిన నువ్వు క్రిమినల్ లాయర్ వేనా కరెక్ట్ కాదు క్రిమినల్ మెంటాలిటీ ఉన్న లాయర్ పొల్లు పోకుండా మనసులో ఉన్నది మొత్తం చెప్పారు కానీ ఇంకోటి అనుకున్నా మీకు తెలియలే చెప్పు మీరు కేసు ఒప్పుకునే ముందు ఫీజ్ వద్దు రమ్మంటారు పని అయ్యాక వాడిని వంగ పెట్టి బాడీ లాంగ్వేజ్ ఇంతకు మించి అసభ్యంగా ప్రవర్తించేవనుకో అండర్ సెక్షన్ ఫైవ్ నాట్ ఫోర్ ప్రకారం ఇంకో మూడేళ్ళు రేపు పొద్దునే పదింటికి కొత్త కారు తీసుకుని నా ఇంటికి వచ్చేసి సెల్యూట్ కొట్టించుకోవడానికి నేను హీరోని కాదురా నువ్వు సింబాలిక్ గా చెప్పినా అర్థం చేసుకోలేకపోయావు బాబుకి ఇవ్వండి బాబు ఓకే ఎందుకు ఆయన అన్నాడుగా అందుకని చెప్పు అయ్యో మీరు వచ్చిన కార్కేసి ఇందులో ఇరుక్కుపోయా అయ్యో ఇరుక్కుపోలేదు సార్ మేమే ఇరికించాం బాబుకి గిఫ్ట్ ఏంటి కారా ఎందుకు బాబు ఐదు లక్షల కారు బహుమతి చెప్పరా ఏమండి నూట యాభై రూపాయలు బొకేలో ఐదు లక్షల కార్ గిఫ్ట్ తీసుకునే రేంజా బాబుది అంగపారే టొయోటా ఫార్చ్యుర్ సెవెన్ సీటర్ లెజెండర్ వచ్చేసింది అది కాదురా నేను జడ్జిగా ఉన్నప్పుడు ఎన్నో కేసులు గెలిచినా కూడా చిన్న పెన్ను కూడా గిఫ్ట్ తీసుకోలేదు ఏమండే పెన్నులో పెన్సిల్ ఎరేజర్లో గవర్నమెంటే పోల్స్ స్టేషనరీ ఇస్తుంది కదా దాంతో పోవాల్సిందే దీన్ని రే గిఫ్ట్ చిన్నదైనా పెద్దదైనా తీసుకోవడం అలవాటైతే మరో కేసులో మరో గిఫ్ట్ ఎక్స్పెక్ట్ చేస్తాడు బాబాడు నాన్నగారు వాడిని చెడగొట్టు నాన్నగారు నాన్నగారు బాబు వాళ్ళు ఇచ్చే ఫీజే వద్దన్నప్పుడు గిఫ్ట్ ఎలా ఎక్స్పెక్ట్ చేస్తాను చెప్పండి అయినా మీరు నన్ను ఇంత నుండి ఏం చెప్పి పెంచారు అన్యాయానికి గురైన వాళ్ళని న్యాయ హక్కును చేర్చి న్యాయబద్ధంగా వాళ్ళు ఇచ్చే ఫీజు వెయ్యి నూట పదహారులతో నెల మొత్తం ఎలా గడపాలని నేను ప్రాక్టీస్ చేస్తుంది కూడా అదే కదా అబ్బో అయినా నిన్న మీకు ఏం చెప్పాను అయ్యా ఏం చెప్పారండి ఏం చెప్పారు నేను సెటిల్ చేసిన కేసులో మీకు కొన్ని కోట్ల రూపాయలు వచ్చినా కూడా మొత్తం మీరే అనిపించాలి కానీ నాకు ఒక్క రూపాయి కూడా ఇవ్వకూడదు చెప్పానా లేదా చెప్తే ఎంత బాగుండే సార్ అంటే చెప్పలేదు మరి చెప్పారు చెప్పారు మరి ఇప్పుడు ఇలాంటి గిఫ్ట్లు తీసుకొచ్చి మమ్మల్ని టెంప్ట్ చేస్తే అయితే తీసుకెళ్ళిపోరా సెక్షన్ ఫైవ్ నోటీ ప్రకారం సెక్షన్ ఎందుకు ఇప్పుడు ఆ సెక్షన్ ఎందుకండి మరి అలా చెప్పకపోతే మా నాన్ని నన్ను ఎలాగైనా ఒప్పించి ఇచ్చి వెళ్తారు కదా ఒప్పించి వెళ్తాం ఆ అయ్యా ఇది మీకోసం కాదంట అయ్యా మాకోసం మా ఆనందం కోసం తీసుకోవాలి అలాగ అలాగే ఈసారి తీసుకున్నాను కదా అని నెక్స్ట్ టైం రేంజ్లో తీసుకొచ్చాం ఫీజే మనం ఏం మాట్లాడుకున్నామో పేపర్ లో రాసుకొని ముగ్గురు ఏనుముతో లేదు సంతకాలు పెట్టి మరీస్కుంటే ఓ ఓ ఓకే ఈ బండ్లు కొట్టము మా వల్ల కదా సార్ సార్ ముందు బోకే తీసుకోండి సార్ నానా ఇలాంటివన్నీ ముట్టుకోవాలంటే కంపరంగా ఉంది కళ్ళకు గంతాలు కట్టున్న న్యాయదేవత ముందు మీరు న్యాయమనే తీర్పులు ఎలా ఇచ్చేవారు అలాగే కళ్ళు మూసుకొని న్యాయబద్ధంగా వీళ్ళు ఇస్తున్న కీస్ తీసుకుంటాను తీసుకోండి తీసుకోండి వాళ్ళు సాటిస్ఫై అవుతారు ఎక్కడ ఉందో ఏంటో పుష్పక విమానంలో పురివిప్పిన నెమలి డైలీ సీరియల్ ఎపిసోడ్ నెంబర్ సిక్స్ నైన్ త్రీ టూ రోల్ కెమెరా అయ్యా ఈ నా కొడుకు మాస్క్ పెట్టు చెప్పవా క్షమించండి అయ్యా ఒక తండ్రిగా నీ కొడుకు ప్రవర్తన గురించి నువ్వు ఎలా ఫీల్ అవుతున్నావు చెప్పు చెప్పమంటే చెప్పవే తెలగడ్డ వేసుకుని నేను చెప్తాను యూరోనర్ అలాయ జాన్సే స్వయంగా మీరే వాదించడానికి వచ్చారమ్మా ఎస్ మై లార్డ్ నేను వాదించడానికి మాత్రమే కాదు ఆ తండ్రి మనోవేదాన్ని సేమ్ ఆయన చెప్పినట్టే ఆయన క్యారెక్టర్ లోకి వెళ్లి మరి ఆయన ఎగ్జాక్ట్ ఫీలింగ్ ని ఒక ఫ్లోలో ఆవిష్కరించబోతున్నాను అయితే కూర్చొని వినొచ్చా ఎస్ ప్లీజ్ ప్రొసీడ్ కూర్చోండి కూర్చోండి అయ్యా మేం నడుపుకుంటుంది కిరాణా షాప్ అయినా కష్టపడి వీడిని న్యాయవాదిని చేసింది పది మందికి మంచి చేసి శబాష్ అనిపించుకుంటాడని కానీ ఫీజులో దంటూనే గిఫ్ట్ రూపంలో వాళ్ళ రక్తాన్ని తాగడానికి కాదు సరే తాగేశాడు డైజెస్ట్ అయిపోయింది ఇప్పుడు ఏంటి అందులో నీకు వాటా రాలేదనే ఏంటి నా కొద్ది ఆ కలుషితం అయిన డబ్బు వద్దు వీడు వద్దు వీడు పిలిచే నాన్న పిలిపోవద్దు ఇక్కడ చూడురా నాకు వీడికి విడాకులు ఇప్పించేయండి తండ్రి కొడుకులు విడాకులా చిరాగ్గా ఎస్ అవి ఇచ్చి ఇచ్చి డైలాగ్ మర్చిపోయినట్టుంది కట్ చెప్పండి సార్ చెప్పేదానక్క ఈ ఫాదర్ అండ్ సన్ సంబంధాన్ని ఫాదర్ అండ్ సన్ సంబంధాన్ని శాశ్వతంగా విడగొట్టేయండి నేను చనిపోయా చనిపోయాక నా శవాన్ని కూడా ముట్టుకోకూడదు ముట్టుకోడు అయినా నీ డెత్ ఇంకా టైం ఉంది కదా అప్పుడే కంగారు ఎందుకు లేదు యువర్ ఆనర్ లేదు యువర్ ఆనర్ నేను ఆల్రెడీ హార్ట్ అటాక్ తో ప్రిపేర్ ఆల్రెడీ హార్ట్ అటాక్ తో ప్రిపేర్ అయ్యి కొట్టుకొచ్చా మీరు తీర్పు చెప్పిన మరుక్షణం చెప్పిన మరుక్షణం విని చచ్చిపోవడానికి చచ్చిపోవడానికి నేను రెడీ డైలాగ్ లేక నువ్వు చచ్చిపోవచ్చు పాప అరుపులు అరాచకం గగ్గోలు పరే అక్క యాక్ట్ చేసి హార్ట్ అటాక్ తో చనిపోయి